జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామంలోని అంబేద్కర్ కూడలి వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా మాజీ సర్పంచ్ బోయిన సమ్మయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా జమ్మికుంట మండలంలోని వెంకటేశ్వరపల్లి గ్రామంలో గల అంబేద్కర్ కూడలి వద్ద వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత సంఘ నాయకుడు బోయిని సమ్మయ్య మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారు నడుచుకోవాలని ఆనాడే సూచించడం గొప్ప విషయమని, ఆయన ఆలోచన సరళి మేరకు ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగానికి విలువనిస్తూ పవిత్రమైన గ్రంథంగా భావించి రాజ్యాంగం యొక్క హక్కులను పరిరక్షించే విషయంలో ప్రతి ఒక్కరూ నియమ నిబంధనలు పాటించాలని కోరారు.
బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు కోరపల్లి వెంకటేశ్వరపల్లి అంబేద్కర్ కూడలిలో అంబేద్కర్ గారికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోరపల్లి వెంకటేశ్వరపల్లె దళిత సంఘాల నాయకులు అందరూ పాల్గొని విజయవంతం చేసిండ్రు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగాన్ని రచించి అందరికీ సమాన హక్కులు కల్పించి రాజ్యంలో ప్రతి ఒక్కరూ సమానం అనే విధంగా ఈ రాజ్యాంగాన్ని పొందుపరిచిండు. ఆయన సలవే ఈరోజు ఆయనను మర్చిపోకుండా ఈరోజు జరుపుకుంటున్నాం, స్మరించుకుంటున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్.